Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ కాకరకాయ కారం పొడి. ఈ కాకరకాయ అందరూ ఇష్టంగా తినరు, పిల్లలైతే అస్సలు తినరు. ఇలా కాకరకాయ కారం పొడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఈ కాకరకాయ చేదే ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ కాకరకాయలని ఒక పావు కిలో తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయలన్నిటిని మనం నూనెలో వేయించుకుందాం. ముందు ఒక బాండి పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఈ కాకరకాయలన్నీ వేయించుకుందాం. ఇప్పుడు వీటిని కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించేసుకుందాం. ఇప్పుడు కాకరకాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇట్లా కాకరకాయలన్నీ బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఇంకో బాండి పెట్టుకొని దాంట్లో పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, మినపప్పు 2 స్పూన్లు. ఇప్పుడు ఇవి సన్న మంట మీదే వేయించుకుంటూ ఉండాలి. ధనియాలు ఒక 3 స్పూన్లు, 1 స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఈ యొక్క 2 నిమిషాలు వేయించుకుంటూ ఉండాలి సన్న మంట మీద. ఈ పప్పులన్నీ బాగా వేగాలి. ఇప్పుడు ఈ మినపప్పు, ధనియాలు, పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకుందాం. ఈ ఒక మనం కారం తినే దాన్ని బట్టి వేసుకోవాలి. ఈ నేను ఒక 15 కాయలు వేసుకున్నాను. ఇంకొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఇంకొన్ని మిరపకాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిలో ఒక అర స్పూను నూనె వేసుకొని ఇవి వేయించుకోవాలి. లైట్గా ఎండుమిరపకాయలు కూడా బాగా రోస్ట్ అవుతాయి అనమాట. లైట్గా ఒక అర స్పూన్ నూనె వేసుకొని వేయించుకుంటే. ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇది కూడా వేసుకొని వేయించుకుంటే కారం బాగుంటుంది అనమాట. కరివేపాకు కూడా వేసుకోవడం వల్ల. ఇవన్నీ సన్న మంట మీదే మనం వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం చింతపండు అనమాట, ఒక 2 రెబ్బలు చింతపండు వేసుకొని అది కూడా ఈ వేడి మీదే వేయించుకోవాలి. ఇప్పుడు ఇది మంచి స్మెల్ వస్తుంది, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోనే మనం
10 చిన్నులపాయల రెబ్బలు వేసుకోవాలి.
చిన్నులపాయలు అలా వేసేసి ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా చల్లారిపోవాలన్నమాట. ఇవి చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మొత్తం మిక్సీ వేసుకుందాం.
దీంట్లో ఈ కాకరకాయ కారంలో కొంచెం బెల్లం కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం వేసుకోండి. స్వీట్ ఇష్టపడిన వాళ్ళు బెల్లం వేయకపోయినా పర్వాలేదు, ఇష్టపడే వాళ్ళు కొంచెం బెల్లం వేసుకోండి. ఈ కాకరకాయ బ్యాలెన్స్ చేయడం కోసం బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కారానికి సరిపడా సాల్ట్ అనమాట. నేను 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలదిప్పుకొని ఇంకొకసారి మళ్ళీ తిప్పుకుందాం. కొంచెం బరగ్గా ఉంది, మళ్ళీ తిప్పుదాం. ఇప్పుడు బాగా నలిగిపోయింది. మరీ మెత్తగా కాదు, మరీ బరగ్గా కాదు, అట్లా మీడియంగా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కారం ఉంచుకొని దాంట్లో మనం వేయించుకున్న ఈ కాకరకాయ ముక్కలు మొత్తం వేసేసుకుందాం. ఈ మొత్తం వేసేసుకొని ఇది కూడా మెత్తగా మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా మొత్తం మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది నలిగిపోయింది, ఇంకొంచెం నలిగితే సరిపోతుంది. ఈ కాకరకాయలు వేయించుకుంది మిక్సీ వేసాం కదా, ఇప్పుడు కారం కూడా మొత్తం అది కూడా వేసేసుకొని మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కింద కాకరకాయలు కారం ఒకసారి తిప్పేసి ఒకసారి మిక్సీ వేసేసుకొని ఇంకా పొడి తీసుకుందాం. ఇప్పుడు మొత్తం బాగా నలిగిపోయింది. దీంట్లో ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చాలపోతే ఇప్పుడే కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు తగ్గింది, దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేస్తున్నాను. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక వారం రోజులైనా ఉంటుంది. ఇప్పుడు చాలా బాగుంటుంది. రోజు వేడి అన్నంలో ఇలా కాకరకాయ పొడి వేసుకుని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కాకరకాయ పొడి కారం రెడీ. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇట్లా వేడి అన్నంలో కాకరకాయ పొడి వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకుందాం.
ఈ కాకరకాయ పొడి నెల రోజులు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉందమ్మా.
చాలా చాలా బాగుంది. ఫుల్ స్పైసీగా కారంగా చాలా బాగుంది, చేదే లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.